ప్రియ విశ్వాసులారా, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని బైబిల్ ఉంది. మనం కొంచెం ఆలోచిస్తే ప్రార్థన రోగిని స్వస్థపరచును అనే అనే మనం చూడలేము. కానీ విశ్వాస సహితమైన ప్రార్థన అంటే మన ప్రార్థనలో విశ్వాసం ఉండాలి, మన ప్రార్థనకి విశ్వాసము తోడై ఉండాలి. మనం దేని నిమిత్తమై ప్రార్థిస్తున్నామో దానికి విశ్వాసము అనేది జతై ఉండాలి. అప్పుడు మనం చేసే ప్రార్థన దేవుడు అంగీకరించి దాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటాడు. కాకపోతే మన అవసరతల నిమిత్తం, అక్రతల నిమిత్తం, మనకున్న పరిస్థితులు బట్టి, మనకున్న శ్రమలు కష్టాలను బట్టి, బాధలను బట్టి విస్తారంగా ప్రార్థన చేస్తూ ఉంటాం. మీరైనా నేనైనా ఎవరైనా క్రైస్తవులైనా ఎవరైనా. కాకపోతే మన విస్తారమైన ప్రార్థనలు దేవునికి చేరుతాయి అనే దానికంటే ప్రార్థన అది క్లుప్తముగా ఉన్నప్పటికీ కూడా ఆ ప్రార్థన విశ్వాస సహితంగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అది దేవుని యొద్దకు చేరి మనము అనుకున్నది దేని నిమిత్తమై మనం ప్రార్థిస్తున్నామో, మన అవసరత ఏంటో, మన కోరిక ఏంటో అది ఖచ్చితంగా దేవుడు నెరవేర్చేవాడుగా ఉంటాడు. ఒకవేళ మనం చేసే విస్తారమైన ప్రార్థనలో విశ్వాసము తోడుగా లేకపోతే, ఆ ప్రార్థనకి విశ్వాసము ఈ జత కట్టకపోతే మన ప్రార్థనలు నిష్ఫలంగా మారుతాయి. ఉదాహరణ చూసుకుంటే నెహేమియా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏంటంటే నెహేమియాను అక్కడ రాజు అడుగుతాడు, ఏంటి నీ మనోవ్యాధి ఏంటి, ఎందుకు విచారంగా ఉన్నావు, నీ ముఖం ఎందుకు విచారంగా ఉంది అన్నప్పుడు ఆ రాజు అడిగిన దానికి నెహేమియా ఇచ్చే సమాధానానికి నా అంచనా ప్రకారంగా చూస్తే కొన్ని సెకండ్లు, కనీసం ఒక రెండు మూడు సెకండ్లు కంటే వ్యవధి ఎక్కువగా ఉండదు. కాకపోతే అక్కడ ఏం రాసి పెట్టి ఉందంటే నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం చదవండి, ఆకాశమందలి దేవునికి ఆయన ప్రార్థించనుంది. ఈ కొన్ని సెకండ్ల వ్యవధిలో ఏం ప్రార్థించుంటాడు, అసలు దేవుని ఏం అడిగి ఉంటాడు, ఎలా ప్రారంభించాడు, ఎలా ముగించుంటాడు? ప్రారంభించడానికి ముగించడానికి కొన్ని సెకండ్లు మనకు అవసరం. అలాంటిది నెహేమియా ఆ సమయం ఎలా ప్రార్థించుంటాడు? ఎంత అద్భుతమైన మాట మన కొరకు దేవుడు నెహేమియా గ్రంథంలో రాయించుంచాడు, నీ కొరకు నా కొరకు. కాబట్టి నెహేమియా ఆ చేసిన క్లుప్తమైన ప్రార్థన, సెకండ్లో ఉన్న ప్రార్థన దేవుడు ఎంతగానో ఆశీర్వదించి నెహేమియా యొక్క ఆ వేదనను కట్టాలన్న భారంని దేవుడు ఎంతగానో నెరవేర్చాడు. ఎన్నో శ్రమలు నెహేమియా ఎదుర్కొన్నప్పటికీ ఇక్కడ మనం ప్రార్థన ఏంటంటే నెహేమియా ఆ కొన్ని సెకండ్ల కాలం ప్రార్థన కూడా విశ్వాస సహితంగా ఉంది. ఎందుకంటే ఆయన శ్రమ కంటే, మందిరం యొక్క కష్టము కంటే, మందిర నిర్మాణం కష్టము, మందిరం కూల్చడము, ఈ బాధలన్నిటికంటే ఆయన నమ్ముకున్న దేవుడు గొప్పవాడనే విశ్వాసంతో నెహేమియా ప్రార్థించాడు. ఎంత అద్భుతమైన ప్రార్థన, ఆ సెకండ్లో ఉన్న ప్రార్థన.
మరి మనం విస్తారముగా ప్రార్థించేదానికంటే ఆ ప్రార్థనకు విశ్వాసాన్ని మనం జోడించాలి. కొన్నిసార్లు విశ్వాసం లేకుండా ఎన్ని గంటలు ప్రార్థించినా, ఎంత కన్నీటితో ప్రార్థించినా ఆ ప్రార్థనకు శక్తి ఉండదు, ఆ ప్రార్థనకు బలం ఉండదు, ఆ ప్రార్థనలో విజయం ఉండదు. మన ప్రార్థనకి విజయం రావాలంటే, మన ప్రార్థనలో విజయాన్ని పొందాలంటే, మన మనం దేని నిమిత్తం ప్రార్థిస్తున్నామో అది పొందుకోవాలంటే దానికి విశ్వాసాన్ని జోడించమని బైబిల్ సెలవిస్తుంది. మరి విశ్వాసం కలిగి ఉండాలని నేను ఎంతగానో ఆశిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.